Hello everyone, Traditional Vibes YT ఛానల్కి స్వాగతం. ఈరోజు 5 చుక్కలు ఒకటిలో నిలిపి చాలా అంటే చాలా సింపుల్ ముగ్గండి. డే 3 ఈరోజు వేసుకున్న ముగ్గు ఇది. ఎప్పుడు చెప్తూ ఉన్నాను కదా, పండగ నెలంతా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ముగ్గుని షేర్ చేస్తానని. అందంగా అలంకరించుకుని ఆ కలర్స్ అన్నీ వేసానండి. చిన్నది, చాలా అంటే చాలా సింపుల్, ఎవరైనా వేసేయచ్చు, చిట్టే చూస్తూనే వేసేయచ్చు దీన్ని. చాలా బాగుంది, కొంచెం జస్ట్ సింపులే. కాకపోతే ఇంకా రేపు ఫ్రైడే కదా, రేపు కాస్త పెద్ద ముగ్గు వేద్దామని ఈరోజు కొంచెం సింపుల్దే ఎంపిక చేసుకున్నాను. ముచ్చటగా అనిపించింది, బాగుంది. మీ అందరికీ ధనుర్మాసంలో వచ్చే మూడవ రోజు నేను వేసుకున్న ముగ్గుని చూపిస్తున్నాను. యాజ్ యూజువల్ ఎప్పుడు నేను చెప్పే విధంగానే గొబ్బెమ్మలతో అలంకరించుకుని 5 గొబ్బెమ్మలు పెట్టి, ఎప్పుడు ఆనవాయితీ నాకు, అలా పెట్టి దీపములు చిన్న గూళ్ళు ఉన్నాయి ఇటు అటు, ఆ గూటిల్లో 2 దీపాలు ప్రతిరోజు సూర్యోదయానికి పూర్వమే వెలిగించి అలాగే చేస్తాను. ఆ పిడకలన్నింటినీ దాచి దాన్ని మన భోగి పండుగ రోజు కొన్ని భోగిలో అట్లే మాలలాగా కట్టివేయటము, ఆ తరువాత కొన్ని పిడకల్ని మనం రథసప్తమి రోజు ప్రసాదం చేసేదానికోసంగా ఉపయోగించడం మా ఇంటి అలవాటు. మీ అందరూ ఎలా చేస్తారు? గొబ్బెమ్మల్ని పిడకలు చేసి మీ అందరూ ఎలా చేస్తారు నాకు తెలియజేయండి. మీరు కూడా ఇలానే చేస్తామంటే నాకు కమెంట్స్లో చెప్పండి. ఈ ముగ్గు ఎలా ఉందో నాకు కమెంట్స్ చేయండి. మీ అందరికీ నేను ఎప్పుడు చెప్పే విధంగానే నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.